Rajahmundry quarry market Ambedkar సెంటర్లో బీజేపీ నాయకులు భక్తుల మనోభావాలను దెబ్బతీసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, తిరుమల పవిత్రతను కాపాడాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. నెయ్యి కొనుగోళ్లపై విచారణ జరిపిస్తామంటున్న బీజేపీ రాష్ట్ర నాయకులు సోము వీర్రాజుతో మా ప్రతినిధి face to face.
Tirumala Tirupati దేవస్థానంపై ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. అయితే తిరుమల తిరుపతిలో ఏదైతే లడ్డు వివాదం నడుస్తుందో దానిపై ఇప్పుడు ఇక్కడ బీజేపీ ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ మనతో పాటు సోము వీర్రాజు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ నెయ్యి యొక్క సప్లైలో ఏదైనా మర్మం ఏదైనా దాగి ఉందన్న విషయం ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు నెయ్యి విషయం ఏదైతే ఉందో అది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అలాగే హిందువుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయని కూడా కొంతమంది ధార్మిక సంస్థ సంఘాల నేతలు కూడా ఆరోపిస్తున్నారు. దీనిపై మీరు ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ నెయ్యి మీద దర్యాప్తు జరిపించాలి అనే ఆలోచన ఏదైతే ఉందో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. భక్తుల దగ్గర నుంచి వచ్చినటువంటి లడ్డూ యొక్క క్వాలిటీ పూర్తిగా తగ్గిపోయింది. రెండో అంశం, గత ప్రభుత్వం 320 రూపాయలు కేజీ నెయ్యి కొనడం. ఈ రెండు అంశాల్ని గమనించినప్పుడు తప్పకుండా విచ్చలవిడిగా ప్రసాదాన్ని ప్రసాదం స్థాయిలో కాకుండా ఇవ్వడానికి గత ప్రభుత్వం నిర్ణయించడం, ఇంత తక్కువ రేటుకి నెయ్యిని కొనడం, ఈ రెండు గమనించినప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఇది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. హిందూ మనోభావాలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు ఈ దర్యాప్తుని వారు చేపట్టారు. దాంట్లో నిజాలని బయటపెట్టారు. దీనికి వైసీపీ ప్రభుత్వం గతంలో చేసిన తప్పిదనాలని మాజీ ముఖ్యమంత్రి ఇప్పటికైనా సరిగ్గా స్పందించకుండా తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వారు కొన్ని మాటలు మాట్లాడారు. హిందూ మనోభావాలను చంద్రబాబు నాయుడు గారు దెబ్బతీస్తున్నారని మాట్లాడారు. అంటే 320 రూపాయలకి నెయ్యి కొనడం హిందూ మనోభావాలా? ఎలాగ 320 రూపాయలకి నెయ్యి మార్కెట్లోకి వస్తుంది అనేది 5 సంవత్సరాలు పరిపాలించిన ముఖ్యమంత్రిగా అర్థం లేకుండా మాట్లాడుతున్నారంటే, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఈవేళ హిందువులకి అందరికి కూడా క్షమాపణ చెప్పాలని, అలానే టీటీడీ బోర్డులో మావారు ఉన్నారు, పెద్దలు కొంతమంది లెటర్లు ఇచ్చారని మాట్లాడుతున్నారు. మేము లెటర్లు ఇచ్చారని ఆయన చెప్పినప్పటికి కూడా బీజేపీ గతంలో ఆయన 110 మంది నేస్తే దాని మీద కోర్టుకెళ్ళి ఎంతైతే అవసరమో అంత మేరకునే మేము రెండో లిస్టుని ఆపించిన ఘనత భారతీయ జనతా పార్టీది. తన తప్పుల్ని సరిదిద్దుకోవద్దు, ఇప్పటికైనా హిందూ జాతికి క్షమాపణ చెప్పాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. కేంద్రం ఈ అంశంలో ఆల్రెడీ నడ్డా గారు చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర బీజేపీ అధ్యక్షుడిగా, అలానే రాష్ట్ర వారు హెల్త్ మినిస్టర్గా, అలానే సివిల్ సప్లై మంత్రి, ఫుడ్ సప్లై మంత్రి జోషి గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తారని, మీరు ఏ అంశాలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి అవసరమో వాటిల్ని మేము తప్పకుండా అందిస్తాం. హిందూ మనోభావాల్ని సరిదిద్దడానికి సిద్ధంగా భారతీయ జనతా పార్టీ ఉందని తెలియజేస్తున్నాను.
ప్రముఖ దేవాలయాల్లో అన్య మతస్థులు ఉద్యోగం నిర్వహిస్తున్నారని గతం నుండి కూడా ఎన్నో వివాదాలు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే దీనిపై ప్రతి మతానికి కూడా ఆయా కట్టుబాట్లు ఉన్నాయి. అయితే హిందూ ధర్మంలో మాత్రం ఎక్కడా కూడా ఎటువంటి ఈ అన్య మతస్థులు ఎవరు కూడా పనిచేయకూడదు, విధులు నిర్వహించకూడదు అని మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. దానిపై ఏదన్నా ప్రత్యేక చట్టం రావాల్సిన అవసరం ఉందంటారా?
అన్ని చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వాలు దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం.
ప్రముఖ దేవాలయంలో ఈ ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి వివాదం ఉందో దీనిపై బీజేపీ తీవ్ర స్థాయిలో స్పందించిందనే చెప్పవచ్చు. ఇక్కడ ఈరోజు క్వారీ మార్కెట్ దగ్గర బీజేపీ నాయకులు కానీ ఇటు కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అయితే గతంలో గత 5 ఏళ్లలో ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు జగన్ వివరణ ఇవ్వాలని, తిరుమల తిరుపతి దేవస్థానంపై ఎలాంటి చర్యలు తగవంటూ కూడా సోము వీర్రాజు గారు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv, Rajahmundry.